నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
మీ పేరు?
సరళ.
సరే. ఏం చేస్తుంటారమ్మా?
మా వారి పేరు వెల్దండి రామచంద్రం.
ఏం చేస్తుంటారు ఇద్దరు?
హౌస్ వైఫ్.
మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు?
మాది బట్టల షాపు, మండి బజార్.
బట్టల షాప్. ఎట్లా నడుస్తుంది మళ్ళా బిజినెస్?
ఆ, బాగా నడుస్తుంది.
అంటే బజార్ లో ఉన్నందుకు నడుస్తుందా, లేదంటే నార్మల్ గా బిజినెస్ బాగానే నడుస్తుందా?
ఆ బజార్లో ఉన్నా నడుస్తుంది, నార్మల్ గా కూడా బాగానే నడుస్తుంది. మేము పెట్టి అక్కడ ముప్పై ఆరు సంవత్సరాలు అవుతుంది.
ముప్పై ఆరు సంవత్సరాలు.
అవును.
ఎంతమంది పిల్లలమ్మా మీకు?
నాకు ముగ్గురు అండి, ఇద్దరు ఆడపిల్లలు ఒక అబ్బాయి. ముగ్గురు పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
ముగ్గురు పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
మనవలు మనవరాళ్ళు కూడా వచ్చేసిండ్రు. ఆ
అయితే మీకు kcr ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు ఏమైనా లబ్ధి పొందినారా అండి?
పొందినామండి. మాకు మా ఆయనకు పింఛను వస్తుంది.
పింఛన్ ఏం పింఛన్ వస్తుంది అంకుల్ కి?
ఇప్పుడు రెండు వేల పదహారులో రెండు వేల పదహారులో వస్తుంది.
ఓకే.
ఇక అన్ని బాగా చేస్తాడండి kcr గాని కేటీఆర్ గాని. ఇక ఆయన ప్రభుత్వమే మంచిగా ఉన్నది. ఇప్పుడు వచ్చిన కాంచెల్లి చాలా లాభం పొందుతారు అందరు, ప్రజలందరూ కూడా. ఆ
అయితే అంటే చాలా మంది ఇప్పుడు అరవై సంవత్సరాలలో చెయ్యండి, పది సంవత్సరంలో ఈ తొమ్మిది సంవత్సరాలు చేసి చూపెట్టిండు అని చెప్పేసి అంటున్నారు కదా. నిజంగా ఈ తొమ్మిది సంవత్సరాలల్లా మీరు ఏమేం చూసినారు, ఏమేం అభివృద్ధి చెందింది? ముందు కాంగ్రెస్ లో ఉన్నప్పుడు ఎట్లా ఉండే, ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత ఎట్లా?
ఇక ముందు కాంగ్రెస్ అంటే మామూలుగా ఉండే, కానీ ఇప్పుడైతే kcr వచ్చిన కాంచెల్లి అయితే చాలా లబ్ధి పొందినాం అన్నట్టు. చాలా వరకు అన్ని తీర్ల మనకు అన్ని సదుపాయాలు చేయిస్తాండు, నల్లాలు పెట్టిస్తాండు, చెరువులు తవ్విస్తాండు, ఆ ఫ్యాక్టరీలు కట్టిస్తాండు, హాస్పిటల్ కట్టిస్తాండు. ఆ మన ఏంటి
మెడికల్ కాలేజెస్ విషయానికి వస్తే మాట్లాడితే ఒకప్పుడు మన దగ్గర మెడికల్ కాలేజెస్ చాలా తక్కువ
తక్కువ తక్కువ ఉండే. ఆ ఇప్పుడు చాలా చేస్తాండు, హాస్పిటల్ కట్టిస్తాండు, ఆ మన కాలేజీలు కట్టిస్తాండు, అన్ని తీర్ల అందరికి ప్రజలకు మేలు చేస్తాండు kcr గారు.
ఇప్పుడు kcr ని తిట్టేటోళ్ళకి మీరు ఏం చెప్తారా అంటే?
kcr ని ఎందుకు తిడతారు? మీరు ఉన్నప్పుడు ఏం చేసిండ్రు? ఈయన ఇతడు వచ్చిన కాంచెలు చాలా లాభం పొందుతాము. మనకు దగ్గర దగ్గర హాస్పిటల్ కట్టిస్తాండు.
ఇప్పుడు మీ దగ్గర మీ లోకల్ బస్తీ దవాఖానా అని చెప్పేసి ఉందా అండి?
బస్తీ దవాఖాన అంటే ఆ ఎంజిఎం ఉన్నది, ఆ మన సీకేఎం హాస్పిటల్ ఉంది, రెండు ఉన్నాయి.
దాంట్లో సదుపాయాలు ఎట్లున్నాయి?
ఇప్పుడు బాగున్నాయి, అప్పుడైతే బాగాలేవు. అప్పుడు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ కింద బాగాలేవు. ఆ ఇక ఇప్పుడు బాగున్నాయి. ఇప్పుడు మనం ఏదంటే అది అందుబాటులో ఉన్నది.
ఒకప్పుడు హాస్పిటల్ సరిగ్గా లేనప్పుడు ఎక్కడ చూపించుకునే వాళ్ళు మీ వాళ్ళు? ఇప్పుడు తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు అయితే ఆంటీ ఉంటారు కదా.
మేమైతే ఇక్కడ సీకేఎం హాస్పిటల్లోనే డెలివరీ అయింది మాదైతే. మూడు రెండు కాన్పులు మా పిల్లల వరకు కూడా అక్కడే అయింది. కానీ ఇప్పుడైతే ఇప్పుడు పిల్లలదైతే మంచిగా ఉన్నది. మా మా వరకు అయితే అంత ఇద్దరు ముగ్గురు బెడ్కు అట్లా ఉండేది. ఇప్పుడు చాలా ఎవరి బెడ్ వాళ్ళకు మంచిగా నీట్ గా శుభ్రంగా ఉండేది. ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు ఇద్దరు ఆల్రెడీ మీ పిల్లలకి డెలివరీ అయిపోయింది కాబట్టి చాలా వరకు ఇప్పుడు డెలివరీ అయిన వాళ్ళకి కూడా kcr కిట్ కావచ్చు.
కిట్ వచ్చింది వచ్చిందండి, కిట్ వచ్చింది, ఇచ్చిండ్రు.
kcr కిట్ వచ్చింది. దాంట్లో ఏమేమి ఉంటాయి అంటే kcr కిట్ దాని లోపల?
అంటే పిల్లలకు నాలుగు డ్రెస్సులు ఉంటాయి, ఆ రెండు బెడ్స్ ఉంటాయి, రెండు టవల్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇక పిల్లలకు వాడేటి
అంటే పిల్ల పిల్లలకి సంబంధించిన ప్రతి ఒక్కటి kcr కిట్ లో ఉంది.
ఆ రెండు రెండు చీరలు ఉంటాయి.
ఓకే, చీరలు కూడా ఉంటాయి. ఓకే.
ఉంటాయి.
అంటే ఇప్పుడు ఆడపిల్ల పుడితే పన్నెండు వేలు అని చెప్పేసి, అబ్బాయి పుడితే పదివేలు అని చెప్పేసి ఉంది. అవి ఏమైనా తీసుకున్నారా మీరు?
అంటే ఆ, అది మాకు ఆడపిల్ల పుట్టింది కాబట్టి పన్నెండు వేలు వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి. ఇక ఇద్దరి పిల్లలకు ఆడపిల్లలే కాబట్టి పన్నెండు వేలు వచ్చినాయి. ఇక అబ్బాయి అయితే తెలియదు ఇక నాకు.
kcr ప్రభుత్వం నుంచి అయితే మీకు మూడు పథకాలు వచ్చినాయి.
ఆ, వచ్చినాయండి.
ఎట్లా అనిపిస్తుంది ఆంటీ మళ్ళా?
చాలా బాగా అనిపిస్తుందండి. ఉమ్.
ఇప్పుడు ఈసారి ఏమైనా ఆలోచన ఉందా, కొత్త వాళ్ళని చూద్దాము, లేదంటే కొత్త వాళ్ళు కూడా ఎట్లా చేస్తారు ఒకసారి ఛాన్స్ ఇచ్చి చూద్దాం అన్న ఆలోచన ఏమైనా ఉందా?
అదేం లేదండి, kcr గారే రావాలి. ఇతడే వస్తే ఇంకా బాగా చేస్తాడు మనకు. ఆ ప్రభుత్వాన్ని మంచిగా బ- పైకి తీ- తీసుకొస్తాడు, ప్రజలందరినీ మంచిగా చూస్తాడు. ఉమ్.
మళ్ళీ ఇక్కడ మీ లోకల్లో మేము చేసిన సర్వే ప్రకారంగా కొండ సురేఖ గారు ఈసారి గెలుస్తది అని చెప్పేసి చాలా గట్టిగా చెప్తున్నారు. ఏంది పరిస్థితి ఏంది మళ్ళీ ఇక్కడ మీ లోకల్ రాజకీయాలు ఎట్లా నడుస్తున్నాయి?
ఆమె గెలిస్తే గెలవచ్చు, గెలవకపోవచ్చు. గెలిచినా ఇంత చెయ్యదు, చెయ్యదు. ఆ ఇంత kcr చేసినట్టు చెయ్యదు, ఇంత పట్టించుకొని చెయ్యదు, మన వాడకు రాదు.
అయితే మళ్ళీ మీ లోకల్ ఎవరు గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు?
మన కారు గుర్తే గెలవాలి.
ఎవరు? నరేందర్ అన్న.
ఆ, కా- నరేందర్ అన్న. ఆ, ఆ, కేసీ
ఇప్పటి వరకు ఏం చేసిండు మళ్ళీ మీ నరేందర్ అన్న ఇక్కడ?
చేసిండు, చేసే కాడికి ఉమ్, చేసిండు.
ఎట్లున్నాయి రోడ్ల పరిస్థితి ఎట్లుందా అంటే?
రోడ్లు బాగానే ఉన్నాయి, మళ్ళీ కూడా వేస్తా అంటాండ్రు. ఉమ్,
అంటే మేము ఆల్రెడీ మనం చూస్తూనే ఉన్నాం, చే- ఓ, మళ్ళీ రోడ్డు వేయాల్సిన అవసరం కూడా లేదు కదా, ఆల్రెడీ ఆల్మోస్ట్ మంచిగానే ఉన్నాయి ఇక్కడ గల్లీ గల్లీలా.
లేదు, ఆ, మంచిగానే ఉన్నాయి కానీ ఇక మ- మ- ఏదైనా ఖరాబ్ అయితే మంచిగా చేయిస్తాండ్రు, మంచిగా.